అదే పాయింట్కి వస్తున్నా.
ఉమ్.
డెవలప్మెంట్ పరంగా పార్టీ మీద కానీ ఎమ్మెల్యే గారి మీద మాత్రం మాకేమి ఇబ్బంది లేదు.
ఓకే.
కాకపోతే ఇన్నేళ్ల నుంచి మేము పనిచేసినాం కదా, మాకు పదవో కావాలి, లేదంటే ఆర్థికంగా మేము ఖర్చు పెట్టున్నాము, ఏదన్నా మేలు జరగాలే కదా.
ఉమ్. ఓకే. ఆ. ఉమ్.
అందరికీ కుటుంబాలు ఉన్నాయి కార్యకర్తలకి, పాపం పార్టీ కోసం పనిచేసిర్రు, ఇళ్ళల్లో తిట్టిండ్రు అందరినీ, ఎందుకు తిరుగుతుర్రు ఆ పార్టీలల్లో అని, ఎందుకు ఇంటి ఇల్లు సంసారం చూసుకోక పార్టీ అని తిరుగుతారని తిట్టిన వాళ్ళు ఉన్నారు కదా.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఆ. ఓకే.
ఎదుటి పార్టీని ఎదిరించి కూడా తిరిగినాం కదా.
ఉమ్.
అరే మాకేమన్నా జరుగుతుందని కోరుకోవడంలో తప్పులేదు కదా.
ఓకే.
దీని మీద ఖచ్చితంగా పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
మేము ఎమ్మెల్యే గారిని కానీ ఎంపీ గారిని కానీ ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే, ఒక్కసారి కార్యకర్తల మనోభావాల్ని చూడండి, వాళ్లకు మేలు చేసే కార్యక్రమం ఏదైనా ఉంటే కూడా దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను మీ ద్వారా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాను.
ఆ. ఉమ్. అంటే స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పట్టించుకోవట్లేడా?
పట్టించుకోవడం లేదా అంటర్లేదు నేను. నేనేమంటున్నా అంటే ఇప్పటికైనా సరే వాళ్ళ మనోభావాలు ఏంటి, వాళ్ళకి ఏమి జరుగుతలేదనే భావన ఉంది, అది ఎట్లా తీర్చాలి అనేది ఆలోచించమని మాత్రం.
ఉమ్. ఉమ్.